రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం బీకోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై ఎనిమిది రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పన్నెండు రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు బీరకాయ పదహైదు రూపాయలు ముల్లంగి పది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ఎనభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం どうも。 아 h ô n

நோட்டீஸ் யார் பட அறுவது பட எம்பாடு ஒன்பது நூறு ரூபாய் நூறுபா நோட் பதில் நோட் பதில் நோட்டு ரூபாய்